అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 14. ఇంతవరకు ఈ స్టోరీని విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? కాఫీ తాగి చక్కగా చీర కట్టుకుని, కొద్దిగా పౌడర్ రాసి, చిన్న స్టిక్కర్ పెట్టుకుని, మెడలో చిన్న చైన్ వేసుకుని, కాస్తంత సెంటు పూసుకుని బయటికి వచ్చింది శాలిని. స్వతహాగా అందగత్తె కావడంతో మేకప్ తక్కువ వేసుకున్నప్పటికీ అందంగానే కనబడుతుంది. నాదిష్టే తగిలేలా ఉందే తల్లి నీకు అంటూ శాలిని నుదుటి దగ్గర రెండు చేతులు పెట్టి మెటికలు విరిచింది అంబిక. నన్ను ఆశీర్వదించమ్మా అంటూ అంబిక కాళ్ళు పట్టుకుంది శాలిని. ఏంటి ఆశీర్వదించాలా? నిన్నే నా కూతురు అనిపించుకున్నావు తల్లి. ఇలా చెప్తే అలా అల్లుకుపోతావు. నువ్వు ఇలాగే నటించి మీ బావ మనసు గెలిచి వాడితో నీ మెడలో మూడు ముళ్ళు వేయించుకుని ఈ ఇంటికి మొకటం లేని మహారాణివి కావాలి. ఈ ఆస్తి మొత్తం నా చేతుల్లో పెట్టాలి అంటూ దీవించింది అంబిక. దొంగ మొహంది, కూతురికి నేర్పాల్సిన మాటలేవేనా? ఇది ఇలా ఉంటే పిల్ల ఇలా కాక ఇంకెలా ఉంటుంది? అయినా ఆవు చేను మేస్తే దూడ కూడా చేనే మేస్తుంది. యథా రాజా తథా ప్రజ అనుకుంది రాములమ్మ మనసులో. Thank you అమ్మా. రాములమ్మ, బావకి ఏమేమి ఇష్టమో చేసి పెట్టు, అన్ని దగ్గరుండి కొసరు కొసరు వడ్డిస్తాను అంది శాలిని. అలాగే అమ్మా అంటూ బదులిచ్చింది రాములమ్మ. అమ్మా, నే వెళ్ళి బావగది శుభ్రం చేస్తాను. బావ వచ్చేసరికి అద్దంలా మెరిసిపోవాలి గది అంది శాలిని. అమ్మా, ఇప్పుడే ఫినాయిల్ వేసి బాగా కడిగి వచ్చాను. మీరు మళ్ళీ కడిగి నాకు ఇంకో పని పెట్టకండి. అలాగే అయ్యగారికి ఏవి ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే ఇష్టం. అంతేకాని ఆ వస్తువులు చోటు మారితే అస్సలు ఊరుకోరు. నువ్వేమీ పెంట చేయకని చెప్పకనే చెప్పింది రాములమ్మ. దీనికి బాగా పొగరెక్కువ. చూస్తా చూస్తా, నీ పని తొందరలోనే చూస్తా అన్నట్లుగా చూసింది శాలిని రాములమ్మనే. ఏడుసావుల ఎర్రి బొగల్దనా, నీ పని నువ్వు చేసుకో అన్నట్టుగా చూసింది రాములమ్మ. ఏయ్, ఏంటా చూపు అంది శాలిని కోపంగా. అయ్యో అమ్మగారు, నేను మామూలుగానే చూశాను, మీరే ఏదేదో అనుకుంటున్నట్టుగా ఉన్నారు అంది రాములమ్మ అమాయకంగా ముఖం పెట్టి. నీ పని ఇప్పుడు కాదు, తర్వాత చెప్తా అనుకుంటూ వెళ్ళిపోయింది శాలిని. పో పోమ్మా, నీలాంటి వాళ్ళని బొచ్చుడు చూసాంలే. మీరిద్దరూ కలిసి మా అయ్యగారి ఇంటిని నాశనం చేయాలని చూస్తున్నారని అర్థమవుతుంది. నేనా పని మనిషిని, ఏమీ చేయలేను. దేవుడా, మా అయ్యగారు వీళ్ళకి చిక్కకుండా నువ్వే కాపాడాలి అనుకుంది రాములమ్మ మనసులో. కాసేపటికి ట్రైన్ స్టేషన్కి వస్తున్నట్లుగా అనౌన్స్మెంట్ వినిపించింది. తన లగేజ్ చేత్తో పట్టుకుని తన భోగి ఎక్కడో అక్కడికి వెళ్లి నిలబడింది. ట్రైన్ ఆగి ఆగగానే దిగి వాళ్ళ రద్దీ మొదలైంది. అందరూ దిగినాక ఎక్కి తన బెర్త్ ఎక్కడో చూసుకుని కూర్చుంది వీణ.
వాచ్లో టైం చూసుకుని 7 అయ్యింది, 8కి తిని పడుకుంటే సరి అనుకుంటూ తన బ్యాగులో ఉన్న యండమూరి నవల తీసి చదవడం మొదలుపెట్టింది వీణ. అదేంటో ఈ ఆధునిక యుగంలో కూడా ఫోన్లో కాకుండా అలా బుక్ రూపాన చదివితేనే అర్థమైనట్లుగా ఉంటుంది వీణకి. వెన్నెల్లో ఆడపిల్ల, ప్రేమ కోసం పరితపిస్తున్న హీరో, అతనితో దోబూచులాట ఆడుతున్న హీరోయిన్. ఆమెకి లైఫ్ టైం ఫేవరెట్ నవల అది. ఎన్నిసార్లు చదివినా మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది. అప్పటికి ఏ 20యో 30 సారో చదవడం. కథలో లీనమై చదువుతుంటే ఆమె ఏకాగ్రతని భగ్నం చేస్తూ హాయ్ అన్నారు ఎవరో. కోపంతో తలపైకెత్తి ఎదురుగా ఉన్న మనిషిని చూసి నొసలు ముడుచుకుంది. హాయ్ వీణా, ఏంటి ఫోన్ చేస్తుంటే ఆన్సర్ చేయడం లేదు, నన్ను అవాయిడ్ చేస్తున్నావా? అందుకే నువ్వెక్కడున్నావో తెలుసుకుని సరాసరి ఇక్కడికే వచ్చేసాను అంటూ ఆమె సీటుకి చివరగా కూర్చుండిపోయాడు అతను. ఏయ్, కాళ్ళ దగ్గర కూర్చుంటావేంటి సిగ్గు లేకుండా? విసుక్కుంది పడుకున్నదల్లా పైకి లేచిన వీణ. నీ కోసం, నీ ప్రేమ కోసం నీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా నేను సిద్ధమే అన్నాగా, అందుకే ఇలా నీ పాదాల చెంత చేరాను అన్నాడతను. ఇదిగో అనంత్, ఇవన్నీ కాదు గాని నీకు చాలాసార్లు చెప్పాను నువ్వంటే నాకు ఇష్టం లేదని, మళ్ళీ ఎందుకు నా వెంట పడతావు? కోపంగా అంది వీణ. నీకు ఇష్టం లేకపోతే అయిపోతుందా? నాకు నువ్వంటే చచ్చేంత ఇష్టం అన్నాడు అనంత్. అంత ఇష్టమైతే పోయి చావు ఎందులైనా దూకి, అంతేగాని నన్ను చంపకు. నాకు ఈ ప్రేమలు దోమలు పడవు. అయినా నేనేంటో నా గతమేంటో తెలీదు. నేను ఇంతకు ముందు ఏం చేసేదాన్నో తెలీదు. అసలు ఎక్కడి నుంచి వచ్చానో కూడా తెలీదు. అందుకే ఇలా వెంట పడుతున్నావు. ఒకవేళ తెలుసుంటే నా ముఖం కూడా చూడవేమో అంది వీణ. అయితే చెప్పు, నువ్వేంటి, నీ గతమేంటి అంటూ వీణ ముఖంలోకి ముఖం పెట్టి చూస్తూ అన్నాడు అనంత్. ఆమె ఏదో చెప్పడానికి నోరు తెరవగానే, ఆగాగు, కొంపదీసి జైలు నుంచి వచ్చానని చెప్తావా? ఓ ఇద్దరు ముగ్గురిని చంపిన నేరం కింద శిక్ష పడిన నేరస్తురాలివా అన్నాడు అనంత్. దాంతో ఆమె ముఖంలో రంగులు మారాయి. ఏదో చెప్పబోయింది.